మొదటిగా ఎన్డీఏ గవర్నమెంట్కి మేము thanks చెప్తా ఉన్నాం. ఎందుకంటే గవర్నమెంట్ ఏర్పడిన దగ్గర నుంచి మాకు కావాలి, మా రాష్ట్రానికి కావాల్సిన, మేము ఏదైనా ఒక అత్యవసరం ఉందంటే వెంటనే గవర్నమెంట్ దాన్ని కన్సిడర్ చేసి మాకు ఇవ్వటం జరిగింది. కాబట్టి మరి ఒకసారి వాళ్ళందరికీ కూడా thanks చెప్తున్నాం, గవర్నమెంట్కి thanks చెప్తున్నాం. The whole మన ఆల్ పార్టీ మీటింగ్ సంబంధించి వరకు పర్పస్ ఏంటంటే పార్టీ లీడర్స్ అందరూ వస్తారు, వాళ్ళకి కావాల్సిన లోక్సభలో వాళ్ళకున్న సమస్యలు చెప్పడం, తర్వాత లోక్సభలో ముందు బడ్జెట్ సెషన్ గురించి కానీ వాళ్ళు కావాల్సిన టాపిక్స్ ఏం మాట్లాడాలని గురించి డిస్కస్ చేయడానికి ఏర్పాటు చేస్తారు. అన్ని పార్టీలు పార్టిసిపేట్ చేసింది. హానరబుల్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు, తర్వాత పార్లమెంటరీ మినిస్టర్ కిరణ్ రిజిజు గారు, మేఘవాల్ గారు, మురుగన్ గారు participate చేశారు.
Nadda Nadda.
Nadda గారు కూడా పార్టిసిపేట్ చేశారు. సో అందరూ కూడా అవకాశం ఇచ్చారు. ప్రతి పార్టీకి యాజ్ పర్ their strength సీక్వెన్స్కి అవకాశం ఇచ్చారు. మన తరపు నుంచి మన స్టేట్కి మేము ఏం చెప్పామంటే లోక్సభలో తర్వాత రాజ్యసభలో రెండిట్లో కూడా Telugu Desam Party కి సీటింగ్ అరేంజ్మెంటు ఒక చోట ఇవ్వమని అడిగాము. మనం అరేంజ్ చేసిన దానిలో స్కాటర్డ్గా ఇచ్చారు మాకు. సో that మేము ఏదైనా బిల్లు గురించి మాట్లాడుకోవడానికి అక్కడొకడు అక్కడొకడు కూర్చోవటం కుదరట్లేదు, ఒక చోట ఏమని చెప్పాము. తర్వాత సీనియర్ మెంబర్స్కి ప్రయారిటీ ఇవ్వాలి, వాళ్ళకి ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. తర్వాత రీఆర్గనైజ్ చేయమని కూడా నేను పార్లమెంటరీ మినిస్టర్ గారిని అడగటం జరిగింది. అలాగే టైం అలాట్మెంట్, ఇప్పుడు ఎలాగో పా లోక్సభలో రాజ్యసభలో పార్టీ స్ట్రెంగ్త్ని బట్టి టైం అలాట్ చేస్తారు. అయితే లోక్సభలో మాకు వచ్చిన టైంని మేము ఇద్దరు ముగ్గురు స్ప్రెడ్ చేసుకొని టాపిక్స్ మీద మాట్లాడటం చేస్తున్నాం. ఫస్ట్ మెంబర్ మాట్లాడిన తర్వాత రెండో మెంబర్కి మూడో మెంబర్కి సమ్ టైమ్స్ అవకాశం రాకుండా క్లోజ్ చేస్తున్నారు. ఆ విషయాన్ని అయితే కమ్యూనికేట్ చేసాం. మాకు ఇచ్చిన టైంని మేము ఒకళ్ళు వినియోగించుకుందాం, ముగ్గురు వినియోగించుకుందాం, టైం మొత్తం మాకు ఇవ్వాలి అని చెప్పి విషయాన్ని క్లియర్ చేసాం. అట్లాగే Telugu Desam Party లో యంగ్స్టర్స్ ఉన్నారు ఎక్కువ మంది ఎంపీసీ, వాళ్ళందరూ కూడా ఎక్కువ టైం అవకాశం ఇస్తే తర్వాత వాళ్ళ వాయిస్ని టాపిక్స్ మీద వినిపించడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు కూడా ముందు ముందు మంచి పార్లమెంటేరియన్గా తయారవడానికి అవకాశం ఉన్న విషయాన్ని కూడా తీసుకొచ్చాము. అయితే ఈ రెండు కాకుండా జనరల్గా కూడా కొన్ని డిమాండ్స్ పెట్టాం. ఒకటి, ఇంటర్నేషనల్గా వరల్డ్లో జరిగే ప్రతి ఈవెంట్కి మనకి భారతదేశం మీద మన రాష్ట్రాల మీద డైరెక్ట్ ఇంపాక్ట్ ఉంది ప్రతి విషయంలో. సో ఎగ్జాంపుల్, ఫర్టిలైజర్ ఇంపోర్ట్ ఉందనుకోండి, దాని కానీ యుక్రెయిన్ రష్యాలో డిస్టర్బెన్స్ జరుగుతుంటే మనకి ఎఫెక్ట్ అవుతుంది. సో వీటన్నిటి మీద కూడా any topic that is being మన హ్యాపెనింగ్ there, incidents ఏదైనా జరిగితే, తర్వాత ఇప్పుడు change of government in U S జరిగితే దాన్ని పార్లమెంట్లో డిస్కషన్కి అవకాశం పెట్టండి, టాపిక్స్కి పెట్టండి, సో that అందరూ పార్టిసిపేట్ చేసి ప్రజలకి తెలుసు అనే విషయాన్ని మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే మన రాష్ట్రానికి సంబంధించిన ఏవేవి అవసరాలు ఉన్నాయి మనకి ఇమీడియట్గా, తర్వాత మనకి రీ బైఫర్కేషన్ వేసినప్పుడు రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్న డిమాండ్స్ ఏవి అవి ఫుల్ఫిల్ అవ్వలేదు, వాటిని కొన్ని ఇవ్వమని చెప్పి కొంతమంది అదర్ మెంబర్స్ కూడా మాట్లాడారు. సో ఈ విధంగా మనకు కావాల్సినవి అన్నీ వాళ్ళకి కమ్యూనికేట్ జరిగింది జరిగింది. దాన్ని బహుశా లోక్సభలో మన పార్లమెంటరీ మినిస్టర్ గారు, తర్వాత నడ్డా గారు, మెయిన్ మెయిన్ మినిస్టర్స్ ఉన్నారు కాబట్టి అవి కన్సిడర్ చేస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం. అభివృద్ధికి సంబంధించిన అన్నీ కూడా వాళ్ళ దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది.